శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజాంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. గోష్పతీకృతవారసిం మసకీకృత రాక్షసం రామాయణ మహామాలరత్నం వందే అనిలాత్మజం. అంజనానందనం వీరం జానకీశోకనాశనం కపీశమక్షహంతరం వందే లంకాభయంకరం. ఉల్లంఘ సింధో సలిలం సలీలం యశోకవహ్నిం జనకాత్మజాయాః ఆదాయ తేనైవ దదాహ లంకాం నమామి తం ప్రాంజలి ఆంజనేయం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతం వరిష్టం వాతాత్మజం వానరాయుధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామాయ నమః. శ్రీ వాల్మీకి సంపూర్ణ రామాయణం అయోధ్యాకాండము. దశరథుడు కౌసల్యను ఓదార్చుట. చాలాసేపటికి మూర్ఛ నుండి తెప్పరిల్లి దశరథుడు పక్కనున్న కౌసల్యను చూసి వణుకుచూ, కౌసల్య, నీకు చేతులు జోడించుచున్నాను. భర్త గుణవంతుడైనా గుణహీనుడైనను ప్రత్యక్ష దైవము. దుఃఖములోనున్న నన్ను పరుషముగా మాట్లాడుట తగదు అని పలుకగా ఆమె బోరున దుఃఖించెను. రాముడు వనవాసమునకేగి ఐదవ రాత్రి అయినను ఐదవ సంవత్సరముగా ఉన్నదని కౌసల్య పలుకుచుండగా సూర్యుడు అస్తమించెను. చీకటి అలుముకొనెను. కౌసల్య మాటలచే సంతోషపెట్టగా రాజు నిద్రకు వసుడాయెను.
మరలా మేల్కొని దశరథుడు పూర్వము శబ్దవేదీ విద్యసే మునికుమారుని మృగమనుకుని సంపగా అతని తల్లిదండ్రులు గ్రుడ్డివారు పుత్రదుఃఖమును సహింపలేక నీవును పుత్రదుఃఖముచే మరణించెదవని శపించిన వృత్తాంతము గుర్తుకు రాగా ఆ వృత్తాంతమును కౌసల్యకు చెప్పి ఆ శాపము ప్రస్తుతము తన ప్రాణములను హరించునని బాధపడెను. పుత్రదుఃఖముతో జీవితము చాలించనున్న నేను నిన్ను చూడలేకున్నాను. నీవే నన్ను తాకుము, నాకు స్మృతి తప్పుచున్నది. కౌసల్య, యమదూతలు నన్ను త్వరపెట్టుచున్నారు. పదునైదవ సంవత్సరమున ధన్యాత్ములు రాముని శరత్కాల చంద్రుని వంటి ముఖమును చూడగలరు. శబ్దస్పర్శాదులను గ్రహించలేకున్నాను. హా రామా, హా కౌసల్య, హా సుమిత్ర, హా కులనాశన కారిణి కైకేయి అని విలపించుసు కౌసల్య సుమిత్రల సన్నిధిలో దశరథ మహారాజు ప్రాణము విడిసెను. రాజు మృతికి రాణుల విలాపము. ఆ రాత్రి గడువగా వేకువ సమయమున స్తోత్రపాఠకులు రాజును స్తుతించిరి. పిమ్మట మహారాజు శయనమునకు దగ్గర నుండి స్త్రీలు భర్తను మేల్కొల్పిరి. వారు వణుకుచూ రాజు ప్రాణములను శంకించి తదుపరి మరణించినట్లు నిశ్చయించిరి. కౌశల్య సుమిత్రలు పుత్రదుఃఖముచే నిద్ర మేల్కొనలేకపోయిరి. పిమ్మట మేల్కొని కౌశల్య సుమిత్రలు దుఃఖాశ్రువులతో నిండిన ముఖములు కలవారైరి. అంతటా అంతఃపుర స్త్రీలందరూ పెద్దగా దుఃఖించిరి. కైకేయి మొదలగు స్త్రీలెల్లరూ దుఃఖ సంతాపముతో స్మృతి తప్పి పడిపోయిరి. రాజును చనిపోయిన వానిగా గ్రహించి భార్యలు మిక్కిలి దుఃఖించుచున్నవారై రాజు చేతులను పట్టుకుని బాధపడిరి. కౌసల్య దుఃఖము శవమును నూనె బోలెమందుంచుట. కన్నీటితో నిండిన కన్నులు గల కౌసల్య చల్లారిన అగ్నివలే, నీరులేని సముద్రం వలె, కాంతిహీనుడైన సూర్యుని వలె స్వర్గస్థుడైన రాజును చూసి, కైకేయి, నీ కోరిక తీర్చుకొనుము, అడ్డులేని రాజ్యమును అనుభవింపుము. క్రూరురాల, దుష్టురాల, కుమారుడు నన్ను విడిచి వెళ్ళెను, భర్త స్వర్గస్థుడాయెను, నేను జీవింపదలుచుటలేదు. దుఃఖముతో తపించిపోవచ్చు దీనముగా దుఃఖించింది. హా మహారాజా, ఎల్లప్పుడూ ప్రియముగా మాట్లాడు రాముడు దగ్గర లేకపోయాడు. సత్యసంధుడవైన నీవు కూడా మమ్ములను విడిచిపెట్టుచు విడిచిపెట్టి వెళ్ళిపో వెళ్ళిపోతివి. దుష్ట స్వభావురాలైన కైకేయి చేత రాముడు మమ్ములను విడిచి వెళ్ళాడు.
సవతులమైన మేమందరము వితంతుల వితంతువులమై ఎట్లు నివసింపగలము? అతడే దిక్కు మాకు, నీకును దీనుడైన ప్రభువు. శ్రీమంతుడైనట్టి రాముడు రాజ్యలక్ష్మిని విడిసి అరణ్యానికి వెళ్ళాడు. అతడు నీవు ఇద్దరూ లేక మేము కష్టములచే దిక్కులేని వారలమైతిమి. కైకేయి దూషిస్తుండగా ఎట్లు మేము ఉండగలము? రాజుని, రాముడిని, మహాబలశాలియగు లక్ష్మణుని, సీతను విడిచిపె పెట్టిన ఆమె ఇంకెవరిని విడిచిపెట్టదు అని దశరథుని భార్యలు దుఃఖములో మునిగిన వారై చేష్టలు లేనివారైరి. స్త్రీ పురుషులెల్లరూ గుంపులు కూడి భరతుని తల్లిని నిందిస్తూ దశరథ మహారాజు మరణమునకు దుఃఖముసే దీనులై సుఖమునకు దూరమైరి. ఈ ఈ శరీరముతో నేను అగ్నిలో పడి మరణించెదను అని దుఃఖించుసు కౌసల్యను దుఃఖించుసున్న కౌసల్యను తొలగించి మంత్రులు రాజు శరీరమును నూనె గోళములో ఉంచిరి. దశరథుని భార్యలు సీతారామ లక్ష్మణుల తలుసుకుని మరణ రాజు మరణమును చూసి పట్టరాని దుఃఖమును అనుభవించిరి. దైవస్వరూపుడైన భర్తను విడిసి కైకేయి తప్ప యవతి జీవించగోరుతుంది? ఆమె ధర్మమును విడిచిపెట్టినది. ఆశగల వ్యక్తి దోషము దోషములను గమనించ గమనించడు. కుబ్జ కారణంగా కైకేయి రఘువంశమును నశింపజేసింది. అకారణంగా బోధింపబడిన రాజు రాముని వెడలగొట్టాడు. భార్యతో కూడా అరణ్యమునకు వెళ్ళిన రాముని గూర్చి విని జనక మహారాజు నావలనే తప్పించిపోతాడు. ధార్మికుడైన అతడు భర్త లేక వితంతువునైనా నన్నెరుగడు. తామర రేకుల వంటి కన్నులు గల రాముడు జీవించియే కనపడకుండా పోయాడు. దుఃఖము నెరుగునట్టియు పతివ్రతయునగు విదేహరాజు కుమార్తె అడవిలో కష్టాలకు సలించిపోతుంది. భయంకరమైన ధ్వని కలిగి రాత్రిపూట అరుసినట్టి మృగముల యొక్క పక్షుల యొక్కయు గర్జనలు విని భయపడుచు రాముని ఆశ్రయిస్తూ ఉంటుంది. వృద్ధుడును పుత్రుడు దగ్గర లేని మహారాజు వైదేహిని గూర్చి విసారించుతూ దుఃఖముతో నిండి తప్పక ప్రాణాలు విడిస్ విడిశాడు. పతివ్రతనైన నేను నేడే మరణిస్తాను. రాజులేని అయోధ్య వెలవెలబోయెను. మార్గములు జనసంచారము లేనివయ్యెను. సూర్యుడు లేని ఆకాశం వలె, నక్షత్రములు లేని రాత్రి వలె అయోధ్య రాజు లేనిదై కనిపించెను.
మునులు రాజును నియమింపమనుట. ఆ రాత్రి గడిచి సూర్యోదయము కాగానే మార్కండేయుడు, మౌద్గల్యుడు, వామదేవుడు, కశ్యపుడు, కాత్యాయనుడు, గౌతముడు, జాబాలి ఈ బ్రాహ్మణులు మంత్రులతో సహా రాజపురోహితుడైన శ్రేష్ఠుడగు వశిష్ఠుని ఎదురు నిలిచి దుఃఖకరమైన రాత్రి వంద సంవత్సరములుగా కాలముగా గడిచినది. మహారాజు పుత్రదుఃఖముచే శరీరము చాలించగా రామలక్ష్మణులు అరణ్యమందుండుటచే భరత శత్రుఘ్నులు మేనమామ ఇంట నుండుట వలన రాజులేని దేశమందు మెరుపుల మాలతో పెద్దగా గర్జిస్తూ మేఘము విపరీతమైన వర్షము కురుస్తుంది. అరాజకమైన రాష్ట్రమందు విత్తనాలు జల్లే అవకాశం ఉండదు. అరాజక దేశంలో కుమారుడు తండ్రి చేతలలో ఉండడు. భార్య భర్త మాట వినదు. అరాజక దేశమున ధనముండదు, భార్య కూడా ఉండదు. ఇట్టి మహా మహాభయంకర స్థితి అరాజక దేశమందు ఏర్పడును. ఇక సత్యము మాట నేల? అరాజక రాష్ట్రంలో మానవులు సభ నడుపనీయరు. అందమైన ఉద్యానవనములుండవు. జనులు సంతోషముతో ఉండరు. పవిత్రములైన ఇళ్ళుండవు. రాజులేని దేశమందు యజ్ఞములు చేయు బ్రాహ్మణులుండరు. ఇంద్రియ నిగ్రహము కలిగినట్టియు వ్రత నియమములు గల బ్రాహ్మణులు సత్రయాగములు చెయ్యరు. యజ్ఞములు చేయువారు మహాయజ్ఞములందు బ్రాహ్మణులకు ధనవంతులై ఉండి పుష్కలముగా దక్షిణములు ఇయ్యరు. రాజులేని దేశమందు నటులు నర్తకులు సంతోషము కలవారై ఉండరు. ఉత్సవ ఉత్సవములు ఉండవు. రాష్ట్రమును వృద్ధి చేయు సమాజములుండవు. రాజులేని రాష్ట్రమందు వర్తకులు ప్రయోజన సిద్ధి కలవారై ఉండరు. కథకులు రచింపజేయు కథలను వినగోరు వారిని సంతోషపెట్టువారుగా ఉండరు. రాజులేని దేశంలో బంగారు ఆభరణాలు ధరించిన కుమారికలు కుమారికలు ఉద్యానవనములో ఆడుకొనుటకు సాయంకాలములందు వెళ్ళరు. రాజులేని దేశమున వ్యవసాయము గోరక్షణములతో జీవించు యువతులు ఇంటి తలుపులు తెరిచిపెట్టి సురక్షితులుగా నిద్రపోరు.
రాజులేని దేశంలో కాముకులు స్త్రీలతో శీఘ్రముగా పోవు వాహనములపై ఉద్యానములకు బయలుదేరరు. రాజులేని దేశమందు గంటలు కట్టబడినట్టియు అరవది ఏండ్లు వయసు గల ఏనుగులు రాజమార్గములందు సంచరించవు. రాజులేని దేశమున ధనుర్విద్యను అభ్యసిస్తూ ఎల్లప్పుడూ బాణములను వేయువారుల యొక్క ధనుష్టంకారం ఉండదు. రాజులేని దేశమున దూర ప్రయాణం చేయు వర్తకులు చాలా సరుకులు తీసుకుని క్షేమంగా దారిలో ప్రయాణింపలేరు. రాజులేని దేశమున జనపదమున ఒంటరిగా సంచరించు ఇంద్రియ నిగ్రహము కలవాడు ఉండడు. ఆత్మస్వరూపమును ధ్యానించుచు రాత్రి ఎక్కడైనా గడుపువాడుండడు. రాజులేని దేశమున జనపదమున యోగక్షేమములుండవు. రాజులేని దేశమున జనపదమందు శత్రువులను ఎదిరించు సైన్యముండదు. అరాజక జనపదమునందు మనుష్యులు అలంకరించుకున్నవారై సంతోషముతో కూడిన గుర్రములను పూంచిన రథములపై విహరింపరు. రాజులేని దేశమున శాస్త్రపండితులైన పురుషులు వనములలో ఉద్యానవనముల్లోనూ మాట్లాడుకొనుచున్నవారై సంచరింపజాలరు. రాజులేని దేశమున నియమును నియం నియమమును పాటించువారు దేవతలను పూజించుటకై పూలదండలను మొదకములను దక్షిణలను సమకూర్చజాలరు. రాజులేని దేశమున రాజపుత్రులు చందనము అగరును పూసుకున్నవారై వసంత ఋతువునందు వృక్షముల వలె ప్రకాశమానులై ఉండరు. రాజులేని రాష్ట్రము గోపాలకుడు లేని ఆవు వలె, నీరు లేని నదులు నదులు వలెను, గడ్డి లేని వనము వలె ఉండును. రథానికి జెండా గుర్తు, అగ్ని కీర్తి పొగ, అట్లే మనకు చిహ్నమైన వాడు రాజు, అతడు స్వర్గస్థుడయ్యాడు. రాజులేని దేశంలో జనపదంలో ఎవడికీ సత్వమనేది ఉండదు. చేపల వలె ఒకరినొకరు నిత్యము భక్షిస్తారు. హద్దుమీరి నడుచువారు, నాస్తికులు, సందేహం లేనివారు, రాజదండనముచే బాధపడువారు సుఖంగా ఉంటారు. శరీరానికి సూపులాగా రాష్ట్రానికి రాజు ఉంటాడు. అతడు సత్యధర్మములను కాపాడుతుంటాడు. రాజు సత్యస్వరూపుడు, ధర్మస్వరూపుడు, గొప్ప కులము గలవారికి కులస్వరూపు రూపమై రూపమైనవాడు. రాజు తల్లియు తండ్రియు, రాజు మానవులందరికీ మేలు చేయువాడు. రాజు వరుణుడు, ఇంద్రుడు, కుబేరుడు తన సత్ప్రవర్తన చేత వారికంటే గొప్పవాడు కూడానై ఉన్నాడు.
మంచి చెడ్డలను విభజించు రాజు లేనిచో దేశమంతయు చీకటితో నిండినట్లుండును. ఏమియూ తెలియు తెలిసి తెలియని పరిస్థితి ఏర్పడును. మహారాజు జీవించి ఉండగా సముద్రము గట్టు దాటనట్లు మేమందరము నీ మాటను మీరలేదు. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, మా నడువడిని చూసి ఇక్ష్వాకు వంశములోని వానినెవనైనా రాజుగా చేయము. రాజులేని రాజ్యము వినాశము నొందునని చెప్పిరి. దూతలు కేకయ్య రాజు గృహమునకు వెళ్ళుట. వశిష్ఠుడు వారి మాటలు విని మిత్రులు, మంత్రులు, బ్రాహ్మణులు వినుచుండగా ఇట్లనెను. భరతుడు శత్రుఘ్నునితో మేనమామ ఇంటనున్నాడు. కనుక దూతలు గుర్రములపై శీఘ్రముగా వెళ్ళి సోదరులు ఇద్దరిని తీసుకుని రావలేను. దూతలారా, మీరు దుఃఖము కనబరసక పురోహితుడు, మంత్రులు నిన్ను కుశలమడిగిరి. నీవు త్వరగా బయలుదేరి రమ్మని భరతునకు చెప్పవలెను. రాముడు అరణ్యమునకు వెళ్ళుట, రాజు మరణించుట వానికి చెప్పవద్దు. రా రాజులేని రాష్ట్రము అరణ్యము వంటిది. దూతలారా, మీరు కేకయ మహారాజునకు భరతునకు కూడా పట్టు వస్త్రములను ఆభరణములను తీసుకుని త్వరగా వెళ్ళండి. దారిలో తినుటకు కావలసిన పదార్థములను తీసుకుని దూతలు తమ తమ ఇండ్లకు వెళ్ళారు. కేకయ దేశమునకు వెళ్ళునట్టి ఆ దూతలు ప్రయాణమునకు అవసరమైన వాటిని తీసుకుని వశిష్ఠుని అనుమతి పొంది గుర్రములను ఎక్కి మిక్కిలి త్వరగా వెళ్ళారు. వారు ఉత్తర దిశయందున్న మాలినీ నదిని చేరి గంగానదిని దాటి పడమర దిక్కుగా వెళ్ళారు. పాంచల దేశమును కురజాంగల దేశమునకు మధ్య బాగుగా వికసించిన పువ్వులు గల సరస్సులను, స్వచ్ఛమైన నీరుగల నదులను చూచుచూ పనిని బట్టి త్వరగా వెళ్ళారు. తరువాత నిర్మలమైన నీరుగల అనేక పక్షులతో కూడిన శరదండయను దివ్యమగు నది వద్దకు వేగముగా వెళ్ళిరి. కూలమును చెట్టును చేరి దానికి నమస్కరించి కులింగయ్య అనే పట్టణంలో ప్రవేశించారు. తరువాత పుణ్యమైన ఇక్షుమాతి నదిని చూశారు. దానిని దాటి వేదపారంగుతులైన బ్రాహ్మణులను చూచుచూ బాహ బాహ్లిక దేశమందున్న సుధామ పర్వతమును, విపాసాస్మల్లలి నదులను, ఇతర నదులను, మడుగులను, సరస్సులను చూచుచున్నవారై సింహములు, పెద్ద పులులు మొదలగు అనేక విధములైన మృగములను, ఏనుగులను చూచుచూ ప్రభు శాసనమును అనుసరించి చాలా దూరము ప్రయాణం చేసి అలసిపోయిన గుర్రములు కలవారై వారా రాత్రికి గిరివ్రజమను పట్టణము చేరిరి. భరతుడు భయంకర స్వప్నమును చెప్పుట. మిత్రుడు భరతుని దైన్యమునకు కారణమడుగగా అతడు, మిత్రమా విను, స్వప్నములో తండ్రిని మలినునిగా జుట్టు విరబోసుకుని కొండ శిఖరము నుండి గోమయ సరస్సులో పడిన వానినిగా చూసితిని అన్నాడు. భరతుడు ఆ రాత్రి సెడుకలను చూశాడు. ఆ కల తెల్లవారుచుండగా కనిపించింది. చక్రవర్తి కుమారుడైన భరతుడు మిక్కిలి తపించిపోయాడు. మిత్రులు అతని తాపమును చూసి ప్రియమైన మాటలు పలుకుతూ అతని బాధను తొలగించుటకు సభలో అనేక కథలు చెప్పారు. అనేక వాద్యములను వాయించారు. కొందరు నాటకములలోని కథలు చెప్పారు. మరికొందరు పలు విధములైన హాస్యపు మాటలను పలికారు. ప్రేమగా మాట్లాడుచు హాస్యపు మాటలను పలుకుచున్నను భరతుడు నవ్వలేదు, ఏమాత్రమూ సంతోషించలేదు. అప్పుడు మరలా ఇలా చెప్పాడు భరతుడు, మా తండ్రి దోసిలితో నూనె త్రాగుతూ మాటిమాటికి నవ్వుతున్నట్లు కనపడ్డాడు. తరువాత నువ్వులతో కూడి అన్నమును తిని తలక్రిందులుగా శరీరము నిండా నూనె పూసుకుని నూనెలోనే మునిగినట్లు చూశాను. ఆ కలలో సముద్రము ఇంకిపోయినట్లు, చంద్రుడు నేలపై పడినట్లు, భూమండలమంతయు చీకటమయమైనట్లు చూశాను. పట్టపటేనుగు దంతమొకటి విరిగినట్లు కనిపించింది. అగ్నులు మండుచున్నవి. మండుచున్న వల్ల ఒక్కమారుగా ఆరిపోయినట్లు కనిపించాయి. భూమి బద్దలైనట్లు, అనేక విధములైన చెట్లు ఎండిపోయినట్లు కనపడ్డాయి. కొండలు పొగతో నిండి నశిస్తున్నట్లు చూశాను. నల్ల ఇనుప పీట పీఠముపై నల్లని వస్త్రములు తాల్చి కూర్చున్న మహారాజును నలుపు పసుపు రంగు గల స్త్రీలు కొట్టుచున్నట్లు చూశాను. ధర్మాత్ముడైన మహారాజు ఎర్రని పూలదండలను ఎర్రని మైపోతను పూసుకుని గాడిదలు కట్టిన రథముపై త్వరగా ప్రయాణిస్తున్నట్లు కనపడ్డాడు. అతడు దక్షిణ దిక్కుగా వెళ్ళుచున్నట్లు చూశాను. ఎర్ర వస్త్రములను ధరించి వికృతమైన ముఖము గల ఒక రాక్షస స్త్రీ నవ్వుతూ రాజును లాగుకుని పోవుచున్నట్లు కనిపించింది. ఈ స్వప్నమునకు ఫలముగా నేను గాని, రాముడు గాని, రాజు గాని, లక్ష్మణుడైనను మరణింపవలెను. గాడిదలను కట్టిన రథంపై ప్రయాణిస్తున్నట్లు కలలో కనిపించినట్లయినా త్వరలోనే స్థితిపై తగలబెట్టబడు వాని శరీరపు పొగ కనిపిస్తుంది. ఈ కారణముచే ధీరుడైన మాటలను అభినందించలేకున్నాను. నా కంఠధ్వని మారినది, కాంతి తరిగినది.
కారణమేమో తెలియదు. మహారాజును తలుసుకుని నేను భయపడుచున్నాను అని భరతుడు వివరించెను. సందేశం విని భరతుడు ప్రయాణమగుట. భరతుడు స్వప్నమును చెప్పుచుండగానే దూతలు రాజగృహమునకు వచ్చి రాజును కలుసుకుని రాజపుత్రునిచే పూజింపబడిరి. మరియు రాజునకు నమస్కరించి పురోహితుడు మంత్రులు నీ క్షేమమును అడిగిరని చెప్పి దూతలు భరతుని త్వరగా అయోధ్యకు రావలెనని చెప్పిరి. భరతుడు తండ్రి అయిన మహారాజు దశరథుడు కుశలమా అని అడిగాను. రామలక్ష్మణుడు, రామమాత కౌసల్య ఆరోగ్యవంతులే కదా? సుమిత్ర, కైకేయి ఆరోగ్యవంతులేనా అని ప్రశ్నింపగా నీవడిగిన వారందరూ కుశలురు ఏ కుశలురేయని చెప్పి దూతలు రథమును అధిష్ఠించుమనిరి. భరతుడు దూతలు త్వరపెట్టుచున్నారని తాతగారి వద్ద సెలవు తీసుకుని శత్రుఘ్నునితో శత్రుఘ్నునితో కూడా రథమునెక్కి ఇంటి నుండి బయలుదేరెను. అప్పుడు భరతుడు తన తాతగారికి తనను దూతలు రమ్మనుచున్నారని తెలిపి, మహారాజా, మరలా మీరు తలసినప్పుడు వస్తానని పలికెను. మాతామహుడు శుభమొగ్గా శుభమొగ్గాక అని పలికి మనుమని తల మూర్కుని, వస్తా వెళ్ళు, నీ పుట్టుకచే కైక సత్సంతానవతి అయినది. నీ తల్లిని తండ్రిని క్షేమం అడిగితేనని చెప్పుము. మీ పురోహితుడైన వశిష్ఠుని క్షేమం అడిగానని చెప్పుము. అట్లే తక్కిన బ్రాహ్మణ శ్రేష్ఠులను కూడా అడిగానని చెప్పుము. మరియు గొప్ప ధనుర్విద్యావంతులైన రామలక్ష్మణులను కూడా క్షేమం అడిగినట్లు చెప్పుము అని పలికి కేకయరాజు భరతునకు శ్రేష్టములైన గుర్రములను, రంగురంగుల కంబళ్లను, చర్మములను, ధనమును సత్కారపూర్వకముగా ఇచ్చి అంతఃపురములో పెంచడి మిక్కిలి పరాక్రమము కలిగినట్టు పెద్ద పులుల వంటి కోరలు కలిగి పెద్ద శరీరము గల కుక్కలను కూడా కానుకగా ఇచ్చాడు. మరియు రెండు వేల బంగారు నగలను, పదహారు వేల గుర్రాలను, ధనమును ఇచ్చి భరతుని సత్కరించాడు. అప్పుడు తనకిష్టమైన మంత్రులను, గుణవంతులై విశ్వసింపదగిన వారిని అశ్వపతి అయిన కేకయరాజు భరతుని వెంట వెళ్ళండి అని పంపెను. మేనమామ అయిన యుధాజిత్తు ఐరావతముతో సమానులగు ఏనుగులను, త్వరగా నడుచునట్టి గాడిదలను భరతునకు కానుకగా ఇచ్చాడు. భరతునకు త్వరగా వెళ్ళవలెనని మనసులో గొప్ప చింత ఏర్పడింది.
దూతలు తొందరపెట్టుట చేతను చెడుకల కనపడుట చేతను భరతుడు తన ఇంటిని దాటి మనుషులతో ఏనుగులతో గుర్రములతోడను కిక్కిరిసిన శ్రేష్టమై శోభావంతమగు రాజమార్గానికి వచ్చాడు. అంతటా అంతఃపురాన్ని చూశాడు. వెంటనే అంతఃపురంలోకి ప్రవేశించాడు. అచట అందరి వద్ద సెలవడిగి శత్రుఘ్నునితో రథమెక్కి అయోధ్యకు ప్రయాణించెను. తూర్పుముఖంగా బయలుదేరి దారిలో సుధామయను నదిని దాటి హ్రాదిని, దూరపార, శతద్రు నదులను కూడా దాటి పర్వతములను అతిక్రమించి శిల, ఆకుర్వతి నదులను చూచుచూ పెద్ద పెద్ద పర్వతములను, చైత్రరథమును, వనమును, సరస్వతీ గంగా నదులను దాటి బారుండమను వనమును ప్రవేశించాడు. తరువాత వేగిని, కులింగ నదులను దాటి అలసిపోయిన గుర్రముల శరీరములను తడిపి అచటనే స్నానము చేసి నీరు త్రాగి కొంత నీటిని వెంటబెట్టుకుని రాజపుత్రుడగు భరతుడు అనాభిక్షుడను మహర్షి గల మహారణ్యమునకు చేరాను. తరువాత టీకోష్టి అను నదిని దాటి తోరణము, జంబూప్రస్థము, వరూదము అను పేరు గల అందమైన గ్రామములను చూశాడు. ఆ వనమందు విశ్రమించి తూర్పుముఖముగా వెళ్ళాడు. అచట అనేకములైన వృక్షములు గల ప్రదేశమున ఉత్తానిక అనే నదిని దాటి పర్వతములను మరికొన్ని నదులను కూడా గుర్రంపై కూర్చుని దాటెను. లోహిత్య, కపివతి, స్థాణుమతి, గోమతి నదులను దాటి దేవదారు వృక్షముల వనమునకు వచ్చినప్పటికీ మిక్కిలి అలసిపోయిన వాడాయను. నదులను పట్టణములను దాటి సూర్యోదయ సమయమున అయోధ్యను చూశాను. పూర్వము అయోధ్యలో పెద్ద ధ్వని వినిపిస్తుండేది. అంతటను స్త్రీ పురుషులు మాట్లాడుకొనుట కొనునటి శబ్దములు వినిపించుట లేదు. ఉద్యానవనములలో విహరించి సంతోషముతో ఉండు జనులు కనపడుట లేదు. ఉద్యానవనములు జనరహితములై దుఃఖించుచున్నట్లున్నాయి. అయోధ్య అరణ్యము అరణ్యములాగా కనిపిస్తుంది. ఏనుగులపై ఏనుగులపై గాని గుర్రములపై గాని వెళ్ళేవారు గాని వచ్చేవారు గాని కనవచ్చుటలేదు. మదించిన పక్షులు మృగములు కలిగి శోభతో నుండు నగరము దైన్యముతో వెలవెలబోచున్నది. చెట్లు ఆకులను రాల్చుచూ ఏడుస్తున్నట్టు కనిపిస్తున్నాయి. మదించిన మృగపక్షులు ధ్వనులు వినవచ్చుటలేదు. చందనము అగరువాసన గల స్వచ్ఛమైన గాలి వెనుకటి వలె వీచుటలేదు. వీణ, మద్దెల వేణువు మొదలగు వాద్యముల మధురధ్వని వినవచ్చుటలేదు.
అయిష్టములైన అనేక శకునములు కనిపిస్తున్నాయి. అందుచే నా మనస్సు బాధపడుచున్నది. సారథి, నా బంధువులందరూ సుఖంగా ఉండి ఉంటారా? నా హృదయము అశుభాన్ని శంకిస్తుంది. గృహస్థుల ఇళ్ళు వాకిళ్ల ముందు ఊడ్చినట్టు కనిపించుటలేదు. తలుపులు తెరిసియే ఉన్నాయి, శోభలేనివై ఉన్నాయి. ఏ ఇంటనూ పూజలు ధూపములు కనిపించుటలేదు. ఏ వ్యక్తియూ సంతోషముతో కనిపించుటలేదు. దేవాలయాలు పూలదండలు లేనివై కనిపిస్తున్నాయి. దుకాణాలు వెలవెలబోతున్నాయి. మళ్ళీ అయోధ్యాకాండము తరువాయి భాగంతో రేపు కలుద్దాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దయే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.